హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. అయితే ఈరోజు మనమైతే రెసిపీలోకి వెళ్దామండి. హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో రెసిపీ egg dum biryani అనమాట. ఈజీ అండ్ సింపుల్గా చేసి చూపించాను. ఎలా చేశాను అనేది వీడియోలో చూసేద్దాం. ముందుగా నేనైతే 2 గ్లాసుల రైస్ అయితే వాష్ చేసుకొని నానబెట్టడం జరిగిందండి. నానబెట్టేసి ఒక 4 ఎగ్స్ అయితే కుక్ చేయడం జరిగింది. బాగా ఉడికించుకొని పెట్టుకొని షెల్ తీసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ వేరొక కడాయి తీసుకొని పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని 3-4 క్యాషూ నట్ కూడా తీసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఎగ్ కర్రీ చేస్తే చాలా బాగుంటుందండి, టేస్టీ కూడా ఉంటుంది. చూసారు కదా, నేనైతే వీడియోలో చూపించినట్టుగా క్యాషూ నట్ కూడా తీసేసుకొని బాగా ఆయిల్లో వేయించడం జరుగుతుంది. ఈ విధంగా వేయించుకొని వీటిని మనం మిక్సీలో వేసేసి పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను చిల్లీ పౌడరు 2 వెల్లుల్లి వేసి మిక్సీ చేశానండి. ఆ కారంలోకి ఈ ఆనియన్ మిక్చర్ కూడా మిశ్రమాన్ని వేసేసుకొని పేస్ట్ చేసి సైడ్కి అయితే పెట్టేశాను. అదే కడాయిలో నూనె పోసుకొని పోపు గింజలు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ జీలకర్ర తీసుకున్నానండి. తీసుకొని ఒక 3-4 టమాటాలు కూడా కట్ చేసుకొని ఇందులో పోపులో వేసేసుకోవాలి. ఏం లేదండి, సింపుల్ ప్రాసెస్, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా 50% టమాటా ఉడికేంతలోపు మనం రైస్ కూడా ఉడికిందా లేదా అనేది చూసుకుందాం. సో రైస్ కూడా మ్యాక్సిమం ఒక 50% అయితే ఉడికిపోయిందండి. ఈ విధంగా రైస్ కూడా ఉడికించుకొని మనం కర్రీ కూడా చేస్తూ ఉండాలి. సో టమాటా కూడా మ్యాక్సిమం ఉడికిపోయింది. మనం మిక్సీ పట్టినటువంటి పేస్ట్ కూడా తీసేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టినటువంటి ఆనియన్ పేస్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఇందులోకి వాటర్ కావాలి అనుకుంటే మిక్సీ జార్లోకి ఏమైనా పేస్ట్ మిగిలిపోయి ఉంటే ఆ మిక్సీ జార్ కడిగి ఇందులో వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే, అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయండి. ఈలోపు ఆ కర్రీ ఉడికేలోపు మనం ఎగ్స్ని అయితే రోస్ట్ చేసుకుందాం అనమాట. వేరొక కడాయి తీసుకుని ఆయిల్ పోసుకుని అందులోకి పించ్ ఆఫ్ పసుపు కూడా తీసేసుకొని ఆ ఎగ్స్ని, బాయిల్ చేసినటువంటి ఎగ్స్ని అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి.
ఈ విధంగా వేయించుకొని సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. నేను ఇందులో కర్రీ అండ్ రైస్ ఈవెన్గా రెండు స్టవ్ల మీద పెట్టేసి ఈవెన్గా ప్రిపేర్ చేస్తున్నాను అండి. ఇలా అయితే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది అనేసి. సో కర్రీ కూడా మ్యాక్సిమం రెడీ అయిపోయింది కదా. ఇందులోకి మనకు కావాల్సినటువంటి కరివేపాకు అండ్ పుదీనా కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా చేస్తే మనకు ఒక స్టవ్ మీద కర్రీ, ఒక స్టవ్ మీద రైస్ అయిపోతుంది కదా. ఈ రెండు ఒకేసారి అయినట్లయితే మనం దమ్ము వేసేసుకొని 5-10 నిమిషాలు ఉంచేసి దించేసుకుంటే మనకు కావాల్సినటువంటి egg biryani రెడీ అయిపోతుంది అన్నమాట. సో అందులోకి అల్లం పేస్ట్, మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, మనకి ఎగ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఈవెన్గా చేసుకున్నట్లయితే ఇప్పుడున్నటువంటి ఈ బిజీ బిజీ షెడ్యూల్లో మనం ఈ విధంగా తొందరగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అయితే అలా వదిలేయాలి, ఉడుకుతుంది కదా. మనం ఎగ్స్కి 3 ఘాట్లు పెట్టుకుని అందులో వేసేసాం కదా, గ్రేవీ అనేది ఎగ్ లోపలికి పోయేంత వరకు అలా ఒక ఫ్యూ మినిట్స్ అలా ఉంచేసి దించేయాలి. రైస్ కూడా అయిపోయిందండి. నెక్స్ట్ లేయర్ ఒక బౌల్ అయితే తీసుకుని లేయర్గా మనం ఈ విధంగా కర్రీ రైస్ మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు దమ్ వేసినామంటే మనకు కావాల్సినటువంటి egg dum biryani రెడీ అయిపోయినట్టండి. చాలా సింపుల్గా చేసేసాం కదా. ఎవరైనా ఈ వీడియో చూసిన తర్వాత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Family members, friends, relatives ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో ఈ విధంగా లేయర్లు వేసుకున్న తర్వాత మనకి లేయర్లు వేయడం అయిపోయిన తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకొని కాస్త నెయ్యి కూడా వేసుకొని దమ్ పెట్టేయడమే. ఇందులో నేనైతే ఏ ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదండి. ఫుడ్ కలర్స్ అయితే హెల్త్ మంచివి కాదండి, అందుకనేసి నేను ఏ ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదన్నమాట. న్యాచురల్గా కుక్ చేశాను అనమాట. సో ఈ విధంగా దమ్ వేసిన తర్వాత మనం కావాలనుకుంటే మీరు నెయ్యి వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ విధంగా 5 మినిట్స్ తర్వాత మనకు కావాల్సినటువంటి రైస్ egg dum biryani ఈ విధంగా రెడీ అయిపోయినట్టే. చూస్తారు కదా, ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you all of you, keep watching.